ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు కూర ఏం చేస్తున్నానంటే ములక్కాడ పనసిక్కలతో ఇగురు వండుతున్నానండి. చాలా బాగుంటుంది ఇగురు కూర. అదే బంగాళదుంప ఈ కుర్మా చేసుకుంటాం కదా మనం, ములక్కాడ ఇగురు చేసుకుంటాం కదా, అందులోనే కొంచెం ఇలాగా మనం పనసిక్కలో పొట్టు తీసేసి ఉడకబెట్టేసుకుని కొంచెం ఈ పొట్టు వచ్చిన మట్టికి తీసేయచ్చు, రాని మట్టికి ఉంచేయచ్చు, ఏం పర్వాలేదు. ఇలా బద్దల కింద కోసానండి, మంచి పిక్కలు, ముదర పిక్కలు అన్నమాట. చక్కగా ములక్కాడ ఇలాగా ఇదిగోనండి ములక్కాడ ముక్కలు ఒక ఉడుకు ఉడికించేసానండి. ఇగురు కూర కదా, మనం ఉప్పు అది వేసినప్పటికీ గట్టిగా బీసుకున్నట్లు అవుతాయి. అందుకని ముందు ఒకసారి ఇలా ఉడికించుకున్నాం అనుకోండి, మనకు చక్కగా దాంట్లో ఉప్పు కారం వెళ్ళి రుచి ఉంటుంది అన్నమాట. ఇలా పై పొట్టు అది తీయనండి నేను, ఎందుకంటే ఇలా తీసేస్తే ముక్క అనేది పీసు పీసులాగా విడిపోతుంది అనమాట. ఇలా తీయకుండా ఉంచడం వల్ల ముక్క ఎంత మెత్తగా ఉడికినా ఇడిపోదు. అదండి ఒక చిన్న చిటక. అయితే పొట్టు కూడా మంచిదేనంటండి, మా అన్నయ్య చెప్పాడు ఒకసారి. చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇంత బాగా ఏగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో పనసిక్కలు వేసేస్తున్నానండి. అలానే మనకి ములక్కాడ ముక్కలు కూడా వేసేసాను. మరి అలానే నేను పప్పు మామిడికాయ కూడా చేస్తానండి, చూపిస్తాను. చక్కగా వేసేసాను కదా. ఇప్పుడు అంటే ఇందులో వేసేసి వేసేసి ఇది ఇలా ఉడుకుతూ ఉంటుండగా మనం పప్పు మామిడికాయ పని చూపిస్తాను మీకు. ఇదిగోనండి ఉప్పు, కారం, పసుపు. అంటే ఇది ఇగురు కూర కదా, కొంచెం మసాలా వేయాలి అని అనుకుంటాం కదా. అల్లం వెల్లుల్లి పొడి చేసుకున్నానండి నేను, అది ఉంది, ఎంతో కాదండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇది కారం అయితే నేను మసాలా దినుసులు అన్నీ వేసిన చక్కగా మిక్సీ పట్టుకుని కలుపుకున్నానండి ఆడించిన కారంలో. కారంతో కారం తయారు చేయటం అని వీడియో పెట్టాను, చూసారనుకో. ఇలా చేసుకున్నారనుకో ఇంక మసాలాతో పని ఉండదండి. అల్లం వెల్లుల్లి వేసుకునే దాంట్లో అల్లం వెల్లుల్లి మాత్రం వేసుకుని ఈ కారం మనకు సరిపడేది వేసుకున్నాం అనుకో, ఇందులోనే అన్ని మసాలాలు ఉంటాయన్నమాట. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయలు, ఇంకా కొన్ని మసాలా దినుసులు వేసానండి నేను. బిర్యానీ ఆకు, అలాగే లవంగం ఆకు అవి చక్కగా ఎండబెట్టి పచ్చాకులు ఉన్నాయని వేసి అంత బాగా మసాలా కారం చేసుకున్నాను అనమాట. ఇది వేసేసాను అనుకోండి, కూరకు చాలా రుచి వస్తుందండి ఇది. చక్కగా ఇలాగా వేసేసాను కదా. ఇప్పుడు ఇందులో వేయవలసింది ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసాను కదా. ఇలాగా ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇది పక్క పొయ్యి మీద పెట్టి ఇదిగో పప్పు ఉడుకుతుంది కదా, ఇందులో పప్పు మామిడికాయ కూడా చేస్తానండి కొంచెం. ఇప్పుడు కందిపప్పు అండి, ఇది కందిపప్పులో చక్కగా ఉడికిపోయింది. ఇందులో పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఈ పచ్చిమిర్చి చక్కగా ఈ మామిడికాయతో పులుపు వచ్చి చాలా బాగుంటుందండి. చిన్నది పునాసకాపు కాయలు వస్తూ ఉంటాయండి. ఇప్పుడు పునాసకాపు అంటే ఈ మనకు వచ్చే మామిడికాయలు మామిడి పళ్ళు అయిపోతున్నాయి అనేటప్పటికి కాయలు వస్తాయి, కానీ ముందే వచ్చేస్తున్నాయి అనుకోండి. చక్కగా చిన్న కాయ అయినా కానీ కూర అవుతుందండి. ఇది ఒక వంద గ్రాముల పప్పు. దీంట్లో ఈ మామిడి తురుము వేసానండి. ఎక్కువ అయితే పులుపు అయిపోతుంది, ఇది బాగా పుల్లగా ఉంటుందండి ఈ మామిడికాయ. అందుకు చక్కగా ఇందులో మరి ఉప్పు పసుపు కూడా వేస్తానండి.
ఇందులో ఉప్పు పసుపు వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేసాం కదా, మరి అలానే తాలింపులు ఎండుమిర్చి వేసుకుంటాం కదా, సరిపోతుంది. మనం కూర వండుకునే క్వాలిటీని బట్టి ఇప్పుడు ఎక్కువ అయితే ఎక్కువ తాలింపు వేసుకుంటాం, తక్కువ అయితే తక్కువ తాలింపు. ఆ కారం సరిపోతుందండి, ఎండుమిర్చి పచ్చిమిర్చి. ఇంకా మనం వేరే కారం వేయని అవసరం లేదు. చాలామంది వేసుకుంటారనుకోండి, వారి ఇష్టం వారిది. చక్కగా ఇది ఉడికాక పోపు వేసుకుందాం. ఇది అయిపోయిందండి. చక్కగా పనచిక్కలు ములక్కడ ఇగురు కూర అండి. ఇందులో పులప వేయమన్నమాట, అది ఇగురు కూర. చక్కగా మనకి పులప కావాలి అనుకున్నారనుకోండి, చక్కగా ఇందులో కొంచెం అలా మామిడి తురుము తురుముకున్నాం కదా, కొంచెం తురుము వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలా కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇలా ఇగురు కూర కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చక్కగా నీసులు తినేవారు ఉంటారు కదండి, మటను చికెను అలానే ఉంటుందండి రుచి. చేసుకుని ఇలా చేసుకుంటే, మనసు పెట్టి చేసుకుంటే ఏదైనా బాగుంటుందండి. కానీ వెనకాల ఉన్న వాళ్ళు మనల్ని కుదురుగా చేయనివ్వాలి. చేసి పెట్టేటప్పుడు బాధ పెట్టకూడదండి. బాధ పెడితే చేయలేము, రాదు. అలాగా మనల్ని ప్రశాంతంగా ఉంచారనుకోండి, వాళ్ళకి చేసి పెట్టనాకి చేసి మనం పెట్టవచ్చు. నేను అలాగనే అనుకుంటానండి. కానీ చేసేటప్పుడే నన్ను కొంచెం ఇబ్బంది పెడతా ఉంటారు, అదే కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. చక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది కదా, ఇంతేనండి. ఇప్పుడు పప్పు మామిడికాయకి చక్కగా మామిడికాయ తురిమేసానా, వేసేసానా, అందులో మరి రెండు మూడు పచ్చిమిర్చి కట్ కట్ చేసి వేసానా, ఉప్పు పసుపు వేసాను. ఇదైతే చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం పోపు వేసుకుందాం. పప్పు పప్పు తాలింపు అంటే నెయ్యేనండి, దానికి నెయ్యే రుచి. ఏ ఏ పప్పు మామూలు పులప పప్పు అయినా మనం కమ్మటి పప్పు ఆకుకూర వేసుకుంటాం, దానికైనా చక్కగా ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం తినేటప్పుడు నెయ్యి వేసుకునే పని ఉండదు అనమాట. చాలామంది మరి పప్పు కూరలు మామూలు కూరలు పప్పు నెయ్యి లేనిదే తినరు కదా. ఇలా పప్పు తాలింపుకి నెయ్యి వేసుకుంటే ఇక మనం తినేటప్పుడు వేసుకోని అవసరం ఉండదండి.
ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి.
ఇదిగోనండి చక్కగా పప్పు మామిడికాయ కూడా రెడీ అయిపోయింది. ములక్కాడ వేసుకుంటే తేడా చేసిందండి. మళ్ళీ నేను చేయటానికి మనిషిని ఉండాలి, చేయటానికి కాకుండా ఉత్తినే ఉన్నాను అనుకోండి ఉపయోగం లేదు కదా మరి. అందుకు నేను ఏరిగా కొంచెం పప్పు చేసుకున్నానండి. ములక్కాడ తింటే మళ్ళీ తేడా వస్తుందని భయం వేసి వయసుకు తగ్గట్టు ఉండలేదనుకోండి మనల్ని ఎవరు మామూలుగానే పట్టించుకోరు. మరి అలాంటప్పుడు మన గురించి మనం చూసుకోవాలి కదా. కొంచెం ఇలాగా నీళ్ళేసి ఇలా వేయడం కొడుకు సలవండి. వేసేసాను. అయితే పప్పు మామిడికాయ కూడా రెడీ అయిపోయింది. ఇదిగోనండి చక్కగా ములక్కాడ పనసిక్కలో ఇగురు కూర రెడీ అయిపోయింది. ఇది చపాతీకి రైస్కి చాలా బాగుంటుందండి. ఇక్కలో జీడి బద్ద కన్నా రుచిగా ఉంటుంది. అంటే మేము వాడతాం కాబట్టి మాకు తెలుసు. పడిన మారు మాత్రం వేసుకోండి, పడకపోతే వద్దు. ఎందుకంటే పనసిక్కలు కానీ పనసపండ్లు కానీ చాలామందికి పడవండి, కీళ్ళ నొప్పులు అయ్యి వస్తాయంటారు, పడదు అంటారు. ఆ ప పడదన్న వాళ్ళు అయితే మానేసేయండి, ఎందుకంటే తిని బాధపడకూడదు కదా. అందుకు పడేవారు చేసుకుని తినొచ్చు. మాకైతే పడుతుందండి, ఏం తేడా ఉండదు. అందుకే నేను ఇలా చేసుకుంటూ ఉంటాం. నేను చాలా రకాలుగా వండాను కదా, టమాటా వేసి పనసిక్కలు వండాను, మామిడికాయ వేసి పనసిక్కలు వండాను. ఈరోజు అయితే ములక్కాడ వేసి వండానండి. చూసారా, నచ్చిందా? ఈ రెండు కర్రీస్ మీకు నచ్చినాయి అని అనుకుంటున్నానండి. మరి ఇలా చేసుకునేవారు చేసుకోండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.